రాధా రమణ ముకుంద మురారే, మోహన మురళి గోవింద. నాలుగు లోకముల ముద్దులు గొలిచిన పాదంబులకిదే మంగళము. గోవర్ధనగిరి లీలలనెత్తిన చేతులకిదే శుభమంగళము, చేతులకిదే శుభమంగళము.
కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా. మాధవ మధుసూదన మురళీధర రారా, కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా. సుగుణాల సుఖసారుడా.
రోజు ఏం చేస్తారు, స్వామివారు వచ్చి సింహాసనం మీద కూర్చుంటారు 23వ పాసురం రోజు. 24వ పాసురం రోజు ఈ గోపబాలికలంతా కూడా కలిసి ఒక 33 మంగళహారతులను తీసుకొని ఆ స్వామివారి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి మరి ఆయన ఏ విధంగా వీరు పొగుడుతున్నారంటే, అండు ఇవలమలంధాయ్ అడిపోతి అంటే వామన అవతారంలో నువ్వు వచ్చినప్పుడు మరి స్వామి 3 పాదాలతోటి ఆ బలిచక్రవర్తి అడిగాడు, నాకు 3 అడుగుల జాగా కావాలని. ఆ యొక్క వామన అవతారంలో ఆ స్వామివారు అడిగితే ఒక అడుగుతోటి భూలోకాన్నంతా కూడా నీ యొక్క చరణంతో నీవు భూలోకాన్ని ఆక్రమించావు, ఆకాశాన్ని రెండో కాలుతోటి ఆక్రమించి మూడో కాలుతోటి ఆ యొక్క బలిచక్రవర్తాన్ని పాతాళానికి తొక్కివేశావు కదా స్వామి. మరి మీరు అంటే మనకు అక్కడ వరకే తెలుసు. అయితే ఆండాళ్ళు ఏమంటున్నారంటే, మీకు ఎంత నొప్పి పెట్టాలి, కాలుతోటి నువ్వు భూమిని నొక్కితే మరి మనం కనీసం ఒక చిన్న ముళ్ళు గుచ్చుకున్నా, చిన్న గాజు పెంచుకు గుచ్చుకున్నా విలవిలలాడుతాం. అయ్యో స్వామి, నీ పాదంతో నువ్వు భూమి మీద పెడితే కంపలుంటాయి, ముళ్ళ కంపలుంటాయి, పర్వతాలుంటాయి, రాళ్ళుంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి, నీ పాదానికి ఎంత నొప్పి పెట్టిందో స్వామి అన్నది.
అందువలన అదిపోతి షణ్రంగం షండి లంకాయి చిరల్ పోతి అంటే లంకకు వెళ్ళి నువ్వు రాముని యొక్క అవతారంలో లంకకు వెళ్ళి మరి అంత పవిత్రమైనటువంటి పాదాన్ని తీసుకెళ్ళి, లంక అంటే ఏంటిది? రాక్షసులు, దుర్మార్గం అంతా ఉండేది కూడా అక్కడే ఉంటుంది. ఆ దుర్మార్గుల మధ్యలో నువ్వు ఆ కాలు పెట్టి ఎలా వచ్చావు స్వామి, అయ్యో నీ కాలికి ఇంత మలినమంటిందా అని ఒక హారతి ఇస్తున్నారు అమ్మవార్లు. ఆ విధంగానే తోండ్రచ్చముదైతాడు బొగజబోతి శకటాసురుడు వచ్చాడు శ్రీకృష్ణుని చంపడానికి. ఎట్లా వచ్చినాడు? ఒక బండి మీద వచ్చినాడు. బండి మీద వచ్చి అతను చంపాలంటే ఆ బండిని ఆ కృష్ణుడు తీసి ఇట్లా గిరా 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 తిప్పి ఇసిరి పారేశాడు. అయ్యో నీకు అప్పుడు తిప్పినప్పుడు ఎంత బాధ కలిగింది, అంత పవిత్రమైనటువంటి ఆ పాదాన్ని నువ్వు పెట్టేసి ఆ విధంగా నీకు ఎంత నొప్పి పుట్టింది స్వామి అని మూడవ లైన్లో ఆ స్వామివారికి మంగళహారతి ఇస్తున్నారు ఆ గోపబాలికలంతా. ఆ విధంగానే గోవర్ధన పర్వతాన్ని ఎత్తారు. మరి వేలు మీద గోవర్ధన పర్వతాన్ని ఎత్తావు కదా స్వామి, మరి నీ వేలుకు మరి ఆ పర్వతాన్ని మోసినటువంటి నీ చిటికెన వేలు ఎంత ఇబ్బంది పడిందో, ఎంత నీకు నొప్పి కలిగిందో మాకు తెలియడం లేదు స్వామి అని నాలుగవ లైన్ తోటి ఆ స్వామివారికి చెప్తున్నారు. ఆ విధంగానే ఈ యొక్క పాసురంలో ప్రతి ఒక్క లైన్కి కూడా 8 లైన్లు. ఎన్రెండ్రం సేవగమై ఏత్తి పరై కొల్వాన్ అంటే ఏమంటుంది? ఏడో లైన్లో ఏమంటుందంటే ఎన్రెండ్రం సేవగమై ఏత్తి, ఎక్కడెక్కడ మొత్తం నువ్వే ఉన్నావయ్యా, ఎక్కడ చూసినా నీ పాదం ఉంది, భూమి మీద నీదే ఉంది, ఆకాశంలో నీదే ఉంది, ఎక్కడ నీదే ఉంది, ఇక్కడ నీదే ఉంది. మరి నీ పాదాలు ఎంత నొప్పిలేస్తున్నాయి, మాకు కొంచెం సేవ చేసుకోవడానికి మాకు అవకాశం ఇయ్యవయ్యా అని ఆ యొక్క ఆండాలు గోష్ఠి అంతా కూడా ఆ స్వామి వారికి ఈ యొక్క చక్కటి మంగళహారతోటి వారిని సింహాసనం మీద 23వ పాసురం నాడు స్వామివారు కూర్చుంటారు. ఆ విధంగానే 24వ పాసురం రోజు వాళ్ళంతా కూడా కలిసి మంగళహారతులతో ఆ స్వామివారికి ఇస్తారు. కాబట్టి ఈ రోజు అన్ని దేవాలయాల్లో కూడా దీప అలంకరణ సేవ, ఆ విధంగానే అన్ని దేవాలయాల్లో కూడా పోతి సెన్రంగం షండిలంగాయి శంతాతిరల్ పోతి తోన్రక్షణముదైతాడు పోతి కన్ను కెలిరా వెరిందాయి కదలు పోతి. அன்றுலமலத்தாய் அடிபோத்தி சென்றங்கும் சென்னிலங்கை சென்றாத்திரள் போத்தி தோன்றட்சணமுதைத்தாடு பகல் போத்தி கண்ணுகளிரா வெறிந்தாய் கடல் போத்தி. శూరశతమాలికా బంధ బంధ బంధుర జిష్ణవే విష్ణు చిత్తతనూజాయై గోదాయై మంగళం. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవ పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవ పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. మంగళాశాసనపరైర్మదాచార్యపూర్వమే సర్వేష పుండరీకాక్షార్యై సత్కృతాయాస్తు మంగళం. జై బోలో గోదా మాతా కీ జై, బోలో గోదా మాతా కీ.